హలో ఫ్రెండ్స్, మనం ఎప్పుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే దానికి ప్రిపరేషన్ ఏ రకంగా చేయాలి? ఈ ప్రిపరేషన్లో అడ్వర్టైజ్మెంట్, మార్కెటింగ్ అండ్ సేల్స్. చాలామందికి దీని మధ్యలో ఉన్న వ్యత్యాసం తెలియక చాలామంది ఇవన్నీ మిక్సప్ చేసి తమ ఖర్చులను పెంచుకుంటూ ఉంటారు. అంటే అవసరమున్నా లేకున్నా యాడ్స్ ఇవ్వటం, అవసరమున్నా లేకున్నా మార్కెటింగ్ సిబ్బందిని నియమించుకోవటం, అవసరమున్నా లేకున్నా సేల్స్, ఆఫ్టర్ సేల్స్ సర్వీస్ పీపుల్ని నియమించుకోవటం. అంటే దీనివల్ల ఒక బిజినెస్ యొక్క ఎక్స్పెన్సెస్ బాగా పెరిగిపోతుంది. నేను ప్రతి ఒక్క పాయింట్ మీ అందరికీ అర్థమయ్యేటట్టు ఒక హౌస్ హోల్డ్ హౌస్ వైఫ్ కానివ్వండి, లేదా ఒక ఇంటి నుంచి ఎవరైనా బిజినెస్ చేసేది ఉంటే వాళ్లకు అంటే best ways, cheapest way to maintain your business ఎలా చేయాలి అని నేను మీకు సజెస్ట్ చేస్తూ ఉంటాను. నేను ఏది బాగా హైప్ చేయను, బాగా కాస్ట్లీ మెథడ్స్ చెప్పను. అంటే హ్యాండ్ టు మౌత్ ఉండి ఒక బిజినెస్ నడిపే ఒక బిజినెస్ పర్సన్ గురించి మాత్రమే నేను ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే నేను కూడా అలాంటి బిజినెస్ పర్సన్ కనుక నేను చాలా హడావిడి చేయను, అసలు హడావిడే చేయను నేను. నా స్పెషాలిటీ ఏమంటే అసలే హడావిడి లేకుండా బ్రహ్మాండమైన ప్రాఫిట్స్ జనరేట్ చేసి దాని గురించి ఎవరికి చెప్పకుండా, ఎవరైనా చాలా బలవంతం పెడితే కానీ మన బిజినెస్ గురించి చెప్పటం నా అలవాటు. నేను చాలామంది అడిగినా నేను నా బిజినెస్ గురించి ఎక్కువ డిస్కస్ చేయను. కానీ అందరికీ అలా వీలు కాదు, అందరూ బిజినెస్ గురించి చెప్పాల్సిందే, వివరించాల్సిందే. దాంట్లో ఉన్న లోటుపాట్లను సరిదిద్దుకొని ముందుకు వెళ్ళాల్సిందే.
అయితే ఒక చిన్నపాటి బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేస్తుంటే నేను జనరలీ చూసేది ఏమంటే, బిజినెస్ స్టార్ట్ చేస్తూ చేస్తూ చాలా పెద్ద మిస్టేక్స్ చేస్తుంటారు. అంటే వాళ్ళు స్టార్ట్ చేసేది ఎలా ఉంటుందంటే, ఈ బిజినెస్ ఇక నడవదు అనేటట్టే స్టార్ట్ చేస్తారు. అంటే చూసే ప్రతివాడికి ఈ బిజినెస్ పోయేటట్టే ఉంది అని ఎదుటి మనిషి కనిపిస్తుంది. అది చాలా డేంజరస్. అంటే చేసేవాడు ఉత్సాహంగా చేస్తున్నా చూసేవాడికి ఈ బిజినెస్ నడవదు అని అంటే అట్టే తెలిసిపోతుంది. అలాంటి బిజినెస్ చేసేవాళ్లే సుమారు 90-95% మంది ఉంటారు. అయితే నేను చెప్పేది ఏమంటే, బిజినెస్ అనేది ఒక పర్సనల్ మ్యాటర్. దాంట్లో ముఖ్య అంశం ఏమంటే profits. Business is irrelevant without profits. ఇది ఫస్ట్ ప్రిన్సిపల్. నీవు 10 రూపాయల దమ్ము, 5 రూపాయల దమ్ము, 50 రూపాయల దమ్ము, 100 రూపాయల దమ్ము, దాంట్లో ప్రాఫిట్ జనరేట్ అవుతుందా లేదా అనేది ఒక బిజినెస్ని డిఫైన్ చేస్తుంది. అది తప్ప ఒక 2 సంవత్సరాల వరకు నేను డబ్బు పెట్టి దాన్ని వెయిట్ చేస్తా అనేది బిజినెస్సే కాదు. ఒక నార్మల్ పర్సన్ చేసే బిజినెస్లు కాదు అది, అంబానీ టైప్ వాళ్ళు చేసే బిజినెస్. అయితే ఈ బిజినెస్ 10 మంది కండ్లలో ఎలా పడాలి? అసలు మనం బిజినెస్ చేస్తున్నట్టు 10 మందికి తెలవాలా లేదా? అదేంటి తెలవాలా లేదా అని 2 భాగాలుగా విభజించారు అంటే నిజమే, తెలవాలా లేదా, ఇవి రెండు చాలా ముఖ్యం. ఎవరైతే చెప్పారు, మీరు యూట్యూబ్ మొత్తం ఎత్తుకోండి, బిజినెస్ చేస్తున్నట్టు తెలవాలా లేదా, ఈ రెండు అంశాలు మీ బిజినెస్ని నిలబెడతాయి, కూల్చేస్తాయి. చాలామంది బిజినెస్ 10 మందికి తెలవాలి, బాగా ప్రచారంలోకి రావాలి, అప్పుడే 10 మంది కండ్లు మన బిజినెస్పై పడతాయి, అప్పుడే మన బిజినెస్ ముందుకెళ్తుంది అని ఒక పాత ప్రిన్సిపల్ని మళ్ళీ మళ్ళీ వల్లవేసి అందరికీ స్ప్రెడ్ చేసి అందరూ అదే మెథడ్లో బిజినెస్ చేసి 90 నుంచి 95% మంది ఫెయిల్ అవుతూ ఉంటారు. నేనేమంటా అంటే, అసలు మీ బిజినెస్ ఏ బిజినెస్, అసలు ఆ బిజినెస్ 10 మందికి చెప్పడం అవసరమా?
మీరు చేసే బిజినెస్లో యూజ్ చేసే అంటే ప్రమోట్ చేసే ప్రోడక్ట్ 10 మందికి చెప్పే అవసరమా? ఫస్ట్ ఇది డిసైడ్ చేసుకోవాలి. ఎవడు మీకు చెప్పాడు ఎట్లా, నేను చెప్తున్నా వినండి, క్లియర్గా వినండి, బ్రెయిన్ యూజ్ చేయండి, కామ్గా వినండి. నేను చాలా ఇంపార్టెంట్ అంటే వాడన్నా రూపాయి పెట్టినా వానికి అట్లీస్ట్ రూపాయి 5 పైసలు రావాలి, లేకపోతే బిజినెస్ చేయొద్దు. కాబట్టి ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే అసలు ఆ బిజినెస్ గురించి 10 మందికి చెప్పే అవసరమా లేదా ఫస్ట్ అది డిసైడ్ చేసుకోండి. మీరు స్టార్ట్ చేస్తున్న బిజినెస్ మీకు అంటే చుట్టుముట్టోళ్ళకి చెప్పాలన్నా, మీ ఫ్రెండ్స్కి చెప్పాలన్నా, మీ రిలేటివ్స్కి చెప్పాలన్నా, ప్రపంచం అంతా దండోరా కొట్టాలన్నా, ఒక 4-5 సపరేట్ ఇష్యూస్ ఇవి. మీరు స్టార్ట్ చేసే బిజినెస్ మీ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పాలన్నా, మీ ఫ్రెండ్స్కి చెప్పాలన్నా, మీ రిలేటివ్స్కి చెప్పాలన్నా, టోటల్ ప్రపంచానికి తెలవాలన్నా, ఇది కూడా డిసైడ్ చేసుకోవాలి. ఇంకోటి, ప్రతి బిజినెస్కి మార్కెటింగ్, అడ్వర్టైజ్మెంట్, సేల్స్ అవసరం ఉండవు. ఈ మూడిట్లో ఏ ఒకటే అవసరం ఉంటుంది, మూడుకి మూడు అస్సలు అవసరం ఉండదు. కొన్ని బిజినెస్కు మాత్రమే ఈ మూడు వర్తిస్తాయి. కానీ ఒక స్కేల్ ఉన్న బిజినెస్కి, చిన్న చిన్న బిజినెస్కి ఈ మూడు ఒకేసారి వర్తించవు. అది మీరు కొద్దిగా బ్రెయిన్లో పెట్టుకోవాలి. బిజినెస్ తీయాలి అనగానే ఫస్ట్ ఏ బిజినెస్ చేయాలి అని నిర్ణయించుకొని చాలామంది ఏం చేస్తారంటే దానికి కావాల్సిన పెట్టుబడి అని వేటాడడం మొదలు పెడతారు. పెట్టుబడి దొరికిన తర్వాత షాపు లొకేషను, దానికయ్యే ఖర్చులు, దాన్ని అందంగా లోపల వార్డ్రోబ్స్ అవి ఇవి మొత్తం ఇంటీరియర్స్లో బిజీ అయిపోతారు. అంటే మీ ప్రోడక్ట్ ఏమి, మీ బిజినెస్ ఏమి, దానికి ఇంటీరియర్స్ అవసరమా, ఆ ఇంటీరియర్స్ ఖర్చు అన్నా మీకు 2-3 ఏండ్లైనా వెళ్తుందా, ఇవన్నీ ఆలోచించకుండా వాడు వడ్రంగి పిట్టని పిలిపించి మొత్తం లోపలంతా చేపించి వానికి లాభం అవుతుంది. కానీ 3 ఏండ్ల వరకు మీకు ఆ పైసలు వెళ్ళవు. నేనేమంటా అంటే మీ బిజినెస్ ఏమి, దానికి అంత ఇంటీరియర్స్ అవసరమా, అవసరమైతే ఎంత అవసరం, అసలు మీ బిజినెస్లో కస్టమర్స్ వాకిన్ ఉన్నారా, లోపల వస్తారా, లేదా మీరే కస్టమర్ డోర్ స్టెప్ దగ్గర పోతారా, మరి మీరే కస్టమర్ డోర్ స్టెప్ దగ్గర పోయేటప్పుడు అప్పుడు మీకు ఒక కమర్షియల్ షట్టర్ అవసరమా, దాంట్లో ఇంటీరియర్స్ అవసరమా, ఒక ఆఫీస్ అవసరమా? కొంతమందికి పిచ్చి ఉంటుంది, ఆఫీస్ పెట్టాలి ఆఫీస్ పెట్టాలి. ఏం లేదు, రోడ్డు మీద నిలబడి కూడా చేసుకోవచ్చు. దానికి ఒక పెద్ద ఆఫీస్, దానికో ఏసీ, దానికో ఆఫీస్ బాయ్ కూడా పెట్టుకుంటాడు, అంటే బిల్డప్ కోసం. అట్లా బిల్డప్ చేసిన వాళ్ళంతా ఎగిరిపోతారు, ప్రాక్టికల్ చేసినోడు మిగులుతాడు. బిజినెస్లో ఎప్పుడైనా అంతే. కొంతమంది అంటారు అంత బిల్డప్ అవసరం సార్, అంత బిల్డప్ అవన్నీ పాత చింతకాయ పచ్చడి ఫార్ములాస్ అవన్నీ. అంత అవసరము, ఆఫీస్ అవసరము, దానికి ఏసీ అవసరము, చైర్లు అవసరము, టేబుల్ అవసరము, ఒక అవసరం లేని ల్యాప్టాప్ అవసరము, ఇవాళ రేపు అదొకటి ల్యాప్టాప్ అవసరము, బయట ఒక కార్ అవసరము, క్లయింట్స్ కలవడానికి ఒక కార్ అవసరము. అంటే ఇవన్నీ మనం అజ్యూమ్ చేసుకున్నది. అసలు ఏ ముఖ్యం, కస్టమర్కి కావాల్సిన ప్రోడక్ట్ క్వాలిటీతో మనుగడ, ఆయన దగ్గర మనుగడ సాగిస్తుందా లేదా, ఇది ముఖ్యం. కస్టమర్ కూడా అదే ముఖ్యం. నీ ఆఫీస్లో ఏసీ ఉందా, నీ ఆఫీస్ బాయ్ బయట ఆఫీస్ బాయ్ నిలబడ్డా, నువ్వు కార్లో వస్తున్నావు, సైకిల్ వస్తున్నావు, ఇవన్నీ ఇర్రెలవెంట్. ఇర్రెలవెంట్. నీ ప్రోడక్ట్ మంచిగా ఉంది, అది మనుగడ, దాని క్వాలిటీ బాగుంది, అది చాలా ఏండ్లు వస్తుంది, మన్నికగా ఉంది అంటే చాలు వానికి. నువ్వు ఏమొస్తే అయితే ఏంది, నువ్వు ఏ బట్టలు వేసుకుంటే ఏంది, నువ్వు ఏ గోచి కట్టుకుంటే, ప్రాక్టికల్లీ ఫైనల్ ఏమంటే నీ ప్రోడక్ట్ బాగుందా లేదా, కరెక్ట్ ధరలో నువ్వు ఇస్తున్నావా, అది అంటే మన్నిక మంచిగా ఉందా దాన్ని, అంతే ఫస్ట్ కావాల్సింది ఇది. ఇప్పుడు మనము ఏ బిజినెస్ చూస్ చేసుకుంటున్నాం, ఒక జ్యువెలరీ స్టోర్ తీస్తున్నామంటే లోపల interiors, lighting, the placement of products, glass, అంటే లుక్ కోసం తాపత్రయపడడానికి ఈ జ్యువెలరీ బిజినెస్కి ఇవన్నీ అవసరం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదంటే లుక్ రావాలి, అలా తీసి ఇవ్వాలి, ఆ ఫస్ట్ ఇంప్రెషన్ అంటే కండ్లతో పడే ఇంప్రెషన్ కోసం తాపత్రయ గూడ్స్ ఉంటే అవి మనకి ఇంటీరియర్స్ అవి ఇవి అవసరం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లగ్జరీ ఫుట్వేర్ ఉంది, దానికి lighting, placement of shoes, type of shoes ఇవన్నీ అవసరం. కొన్ని చెప్పుల షాపులకు దానిలకు నీకు ఆ డిస్ప్లే అంత ఫస్ట్ ఫ్రంట్ డిస్ప్లే తప్ప లోపల డిస్ప్లే ఇచ్చే ఛాన్సే ఉండదు, అంత ప్లేస్ కూడా ఉండదు. అంటే చెప్పుల వ్యాపారంలో కూడా రెండు టైప్, ఒకటి డిస్ప్లే చేసి, ఇంకోటి మనకు వితౌట్ డిస్ప్లే బల్క్ చీప్గా అమ్మే ఫుట్వేర్. అంటే ఒకటే బిజినెస్లో రెండు మెథడ్స్. కాబట్టి ప్రతి ప్రోడక్ట్కి మన స్థాయిని బట్టి మార్కెటింగ్, మన స్థాయిని బట్టి సేల్స్, మన స్థాయిని బట్టి అడ్వర్టైజ్మెంట్ ఉండాలి.
అన్నీ మన స్థాయిని బట్టే. వేరే వాడిని కాపీ కొట్టి మనం ఈ మూడిట్లో ఏది ఒకటి చెయ్యరాదు, చేస్తే సర్వనాశనం అయిపోతాం. ఇట్లా కూడా చెప్పాడు మీకు. బిజినెస్ స్టార్ట్ చేసే ముందే ఎట్లా సర్వనాశనం అవుతుందని ఎవడు చెప్పాడు. లాస్ట్కు వాడు 2-3 ఎపిసోడ్స్ చేసి లాస్ట్కు సర్వనాశనం ఎట్లా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తాడు. అప్పటివరకు సర్వనాశనం అయిపోయి ఉంటారు. కానీ ఫస్టే సర్వనాశనం అయ్యే పాయింట్ చెప్పేస్తే అసలు మీరు తీయాలనా లేదా అని డిసైడ్ చేసుకొని తీస్తే మీ కర్మ, తీయకుంటే మీ డబ్బులు మిగులుతాయి, లేదా తీసిన జాగ్రత్తగా ఎలా చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. కనుక ఫస్ట్ సర్వనాశనం ఎలా అవుతుంది ఒక బిజినెస్ అనేది డిస్కస్ చేసేస్తే శుభం అని శుభం కార్డు ఫస్టే పడేస్తే రేపు మీరు అప్రమత్తంగా ఉండి ఒక బిజినెస్ చేసేటప్పుడు ఈ అంటే అశుభమైన మాటలు ఫస్టే వినాలి. ఎందుకంటే చాలామంది అశుభమైన మాటలు లాస్ట్కి వింటారు. మొత్తం మునిగిపోయినాక అశుభమైన మాటలు విని ఇంకా డిప్రెషన్లో వెళ్ళిపోతారు. అందుకోసం ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేయముందు ఏమి వినాలి అంటే ఎట్లా చేయాలి ఏం కథ కాదు, ఆ బిజినెస్ చెడితే ఎట్లుంటుంది, ఆ బిజినెస్ ఫెయిల్ అయితే ఎట్లుంటుంది పరిస్థితి, ఫస్ట్ అది ఇమాజినేషన్ తెచ్చుకోవాలి. అప్పుడే మీ బిజినెస్ సేఫ్ ఉంటుంది. అర్థమవుతుందా మీకు నేను చెప్పేది? ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ చేసే ముందు ఎవడు ఇట్లా చెప్పాడు, ఫస్ట్ ఆ బిజినెస్ నాశనం అయితే ఎట్లుంటుంది మీ పరిస్థితి, దాని పరిస్థితి ఎట్లుంటుంది, మీ పరిస్థితి ఎట్లుంటుంది, సమాజంలో మీ పరిస్థితి ఎట్లుంటుంది, ఈ మూడు తెలుసుకుంటే అసలు బిజినెస్ తీయాలన్నా తీయొద్దా అనేది ఇట్టే తెలిసిపోతుంది. అందుకోసం ఫస్ట్ బిజినెస్ చేసే ముందు సర్వనాశనం అయితే ఎట్లుంటుంది, నెక్స్ట్ నాశనం కావడానికి ముఖ్య కారణాలు ఏంది, నాశనం అయ్యే ఛాన్సెస్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ నాశనం అయ్యే దాంట్లో భాగాలు, ముడి భాగాలు, ముడి సరుకులు అంటారు కదా అట్లా. ఒక బిజినెస్ నాశనంగా అయ్యేది ఎట్లా కావచ్చు అని తెలుసుకుంటే ఇంకా మనకు బిజినెస్ చేయడం ఈజీ. కానీ ఏ ఐడియా లేకుండా సక్సెస్ is guarantee అని వెళ్ళిపోతే ఫస్ట్ అయ్యేది నాశనమే. కాబట్టి మనము ఒక బిజినెస్ స్టార్ట్ చేసే ముందు దానికి కావాల్సిన ఆయుధాలు అవసరమా? దానికి కావాల్సిన ఆయుధాలు అంటే అడ్వర్టైజ్మెంట్, మార్కెటింగ్, సేల్స్. అసలు దీనికి ఈ మూడిట్లో ఏం కావాలి? దాంట్లో ఏదో ఒకటి కావాలి లేదా రెండు కావాలి మ్యాక్సిమం. ఎప్పుడు కావాలి ఇది డిసైడ్ చేసుకుంటే ఏ బిజినెస్ అయినా సునాయాసంగా ఖర్చులు తక్కువ, అతి తక్కువ ఖర్చులో ఆ బిజినెస్ నడుస్తుంది. కానీ ఈ మూడు కంపల్సరీ కావచ్చు, షాపు కంపల్సరీ కావచ్చు, షాపు కమర్షియల్ ఏరియాలో షాపు ఉండాలి, లోపల ఇంటీరియర్స్ లేకపోతే ఎట్లా, ఇంటీరియర్స్లో నా కౌంటర్ ఎక్కడ ఉండాలి అంటే ప్రోడక్ట్ మీద కాన్సన్ట్రేషన్ కన్నా లొకేషన్ ఆఫ్ the shop, లోపల ఇంటీరియర్స్, క్లయింట్ వస్తే ఏమనుకుంటాడు, ఇదే చింత. అసలు బిజినెస్ గురించి నీవు చింత చేయరా అంటే క్లయింట్ నేను వస్తే ఏమనుకుంటాడు, ఇదే చింత. ఏమనుకోడు, వాడు ప్రోడక్ట్ చూడడానికి వస్తాడు, నీ ముఖము నీ ముడ్డి చూడడానికి రాడు వాడు. నీ రిసెప్షనిస్ట్ ఎవ్వరు చూడరు, నీ ఆఫీస్ బాయ్ చూడడానికి ఎవ్వరు రారు. నీ ఇంట్లో నీ షాప్లో ఏసీ లేకుంటే తొందరగా పని ముగించుకొని వెళ్ళిపోతాడు. ఏసీ ఆన్ చేసినామంటే ఒక గంట సేపు కూర్చుంటాడు క్లయింట్. కాబట్టి మనము అంటే మన ఆఫీస్ చూసి వీడు మనకు పెంట పెట్టేటట్టున్నాడు అని అనుకోవద్దు. ఏసీ అది ఇది చూస్తే అమ్మో ఆఫీసే ఇట్లుందంటే వీడు బాగా మనకే పెడతాడు షంట్ అనేటట్టు ఉండద్దు. మనం ఎట్లా ఉండాలంటే ఏదో వాళ్ళ దయతో బతికినట్టు ఉండాలి, హ్యాండ్ టు మౌత్ ఉన్నట్టు, వాళ్ళ దయతో వాళ్ళ సేల్స్ అయితేనే మేము బతుకుతున్నట్టు బిల్డప్ ఇవ్వాలి. అంతేగాని మనం వానికన్నా రిచ్ ఉన్నట్టు బిల్డప్ ఇవ్వద్దు. ఇది చిన్న చిన్న సూత్రాలు, బిజినెస్ సూత్రాలు ఇవన్నీ. చాలామంది అవన్నీ పట్టించుకోరు. ఫస్ట్ ఏం కావాలంటే ఒక షాపు, దానికి ఏసీ, దానికి బిల్డప్, కౌంటరు, హంగులు, గుమ్మడికాయలు, కొజ్జళ్ళకు పైసలు, లక్ష్మీ పూజలు, గణపతి పూజలు, ఇవే. అసలు బిజినెస్ స్టార్ట్ చేస్తే మనం ఏం ఆలోచించాలంటే అది నాశనం ఎలా అవుతుంది. మీకు విచిత్రం అనిపిస్తుండదు నేను చెప్పింది, కానీ ఒక్కసారి మీరు అట్లా చేసి చూడండి, బిజినెస్ సక్సెస్ఫుల్ అవుతుంది. ఫస్ట్ ఏం ఆలోచించాలంటే నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఈ ఏరియాలో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, అది ఏ విధంగా నాశనం అవుతుంది అని ఒకసారి ఆలోచించండి. చాలామంది ఏమంటారు, పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి. పాజిటివ్ నీ యాటిట్యూడ్ వేసుకోవడానికి కూడా పనికిరాదు, పీకడానికి కూడా పనికిరాదు. యాటిట్యూడ్ అవన్నీ పాత పాత తుప్పు పట్టిన మాటలు అవన్నీ. పాజిటివ్ యాటిట్యూడ్తో నీవు యాటిట్యూడ్తో పోయినా అక్కడ క్లయింట్లు పాజిటివ్ లేకపోతే, క్లైమేట్ పాజిటివ్ లేకపోతే, ఏరియా పాజిటివ్ లేకపోతే, ప్రోడక్ట్ పాజిటివ్ లేకపోతే ఏం పీకుతావు, ఏమి పీకుతావు? కరెక్టా? అందుకోసం ఈ పాజిటివిటీ, చుట్టూ పాజిటివ్ అట్మాస్ఫియర్, కాన్ఫిడెన్స్తో ఇవన్నీ బేకారు మాటలు. ప్రోడక్ట్ మంచిగా ఉంటే ఏ బేకారు నా కొడుకు పంపించినా అది సేల్ అవుతుంది. అర్థమైందా? మీ మార్కెటింగ్ పర్సన్ ఎంత మంచిగా ఉన్నా ప్రోడక్ట్ బేకారు ఉంటే వాడు పోయి 5 గంటలు మొత్తుకున్నా అది సేల్ కాదు. అంటే ఒక బిజినెస్కి జీవము ప్రోడక్ట్ అని తెలుసుకున్నారా? ఓ బిజినెస్కి జీవం ఏమి, మెయిన్ ఎపిసెంటర్ ఏమి, ప్రోడక్ట్. అయితే ప్రోడక్ట్ హై మార్జినా లో మార్జినా?
ఇది ఎందుకు ముఖ్యం? ఒక ప్రోడక్ట్ హై మార్జినా లో మార్జినా, ఇది ఎందుకు ముఖ్యం? లో మార్జిన్ అయితే మీ marketing budgets, sales budget, advertising budgets ఏముండవు, చాలా మినిమం ఉంటాయి. హై మార్జిన్ ఉంటే ఈ advertisement budgets, marketing budget, sales budget మీకు ఒక బడ్జెట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే ఒక ప్రోడక్ట్ విభజిస్తే రెండు రకాలుగా ఉంటుంది, ఒకటి హై మార్జిన్, ఒకటి లో మార్జిన్. లో మార్జిన్ అంటే ఇవన్నీ మీరే చేసుకోవాలి. ఏక్ నిరంజన్, నీవే సేల్స్, నీవే మార్కెటింగ్, నీవే యాడ్స్, నీవే అతికిచ్చుడు, నీవే తూడ్చుడు, నీవే సర్వీసు, నీవే ఆఫీస్ బాయ్, నీవే సర్వీస్ బాయ్ అని నీవే. హై మార్జిన్ ఉండి బాగా పెట్టుబడి ఉంటే దానికి కొద్దిగా మార్కెటింగ్, సేల్స్, యాడ్స్ ఈ బడ్జెట్లు మనం కేటాయిస్తూ పోవాలి. అయితే ప్రతి ప్రోడక్ట్కి అడ్వర్టైజ్మెంట్ అవసరమా? అవసరం లేదు. ప్రతి ప్రోడక్ట్కి మార్కెటింగ్ అవసరమా? అవసరం లేదు. ప్రతి ప్రోడక్ట్కి సేల్స్, ఆఫ్టర్ సేల్స్ అవసరమా? అవసరమూ లేదు. కనుక ఒక బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు పెట్టుబడి కావాలి, లోన్స్ కావాలి, ఫస్ట్ ఏరియా చూస్ చేసుకోవాలి, ప్రోడక్ట్ని ప్లేస్మెంట్ చూసుకోవాలి, ఇంటీరియర్ చూసుకోవాలి, యాడ్స్ ఇచ్చుకోవాలి, మార్కెటింగ్ సిబ్బందిని నియమించాలి, సేల్స్ సిబ్బందిని నియమించాలి, ఆఫ్టర్ సేల్స్ పీపుల్ని కూడా నియమించుకొని మీకు లాభాలు వస్తే నాకండి అని సజెషన్స్ చాలామంది ఇస్తుంటారు. ఏ బిజినెస్ కూడా మీరే చేయొద్దు, మీరు 10 మందికి డెసిగ్నేట్ చేయాలి. ఇవన్నీ లఫుట్ మాటలు ఇవి. అంటే ఒక బిజినెస్ని నట్టేటా ముంచే మాటలు ఇవి. బిజినెస్ మీరే చేస్తే అది అంతగా చిన్నగానే ఉండిపోతుంది. మీరు ఆ 10 మందికి ఆ బిజినెస్ అలొకేట్ చేస్తే మీరు అట్లాగే ఎదుగుతారు. ఇవన్నీ బూతులు వస్తున్నాయి కానీ ఇప్పుడు ఈ వీడియోలో బూతులు యూజ్ చేయొద్దని చేస్తలేను తప్ప అది తప్పుడు మెథడ్ ఒక బిజినెస్ స్టార్ట్ చేయడానికి. ఒక ప్రోడక్ట్ సొసైటీలో అంటే society is desperate to get that product. For example Apple phone. వాడు యాపిల్ ఫోను ఎప్పుడు ఏ కొత్త ప్రోడక్ట్ వస్తుందా, కొత్త బ్రాండ్ ఇది వస్తుందా, మోడల్ వస్తుందా అని వీడే ఎతుకుతుంటాడు. వాడు యాపిల్ వాడు ప్రచారం చేయకన్నా ముందు వీడే ఎతుకుతుంటాడు. ఏ పార్ట్స్ బాగున్నాయి, ఏ ఫోన్ వస్తుంది, ఇప్పుడు ఆ ఫోన్ ఎప్పుడు వస్తుందో ఏమో, దాన్ని లోపల ఫీచర్స్ ఏముండొచ్చు అని ఒక క్లయింటే ఆలోచించే స్టేజ్కి వచ్చేస్తుంది. యాపిల్ అనే ప్రోడక్ట్కి ఎక్కువ మార్కెటింగ్ అవి ఉటిగా వాళ్ళకు ఒక బడ్జెట్ ఉంటుంది, దాని ప్రకారం యాడ్స్ చేస్తుంటారు తప్ప వానికి యాడ్ చేసే అవసరం కూడా ఉండదు. ఎందుకంటే ఈ కస్టమర్ ఎతుకుతుంటాడు అసలు దాంట్లో ఏముండొచ్చు అంటాడు. ఫస్ట్ 10 మందితో డిస్కస్ చేస్తాడు, అరే అది యాపిల్ది కొత్త బ్రాండ్ వెళ్తుందంట, అసలు కొత్త మోడల్ వెళ్తుంది, దాంట్లో ఏమేమి ఉండొచ్చు అని వీళ్ళు వీళ్ళే డిస్కషన్. దాంట్లో ఏముంటుందో లేదో అయినాక కానీ వీడే డిస్కషన్, దాంతో మార్కెటింగ్ అంటే బిఫోర్ సేల్సే వాళ్లకు ఇన్ని పీసెస్ పోతాయని ఎస్టిమేషన్ వచ్చేస్తుంది.
అంటే యాపిల్కి పెద్ద మార్కెటింగు, సేల్స్, అంటే ప్రోడక్ట్ క్వాలిటీ మంచిగా ఉన్నందుకు సేల్స్, ఆఫ్టర్ సేల్స్ కూడా అవసరం లేదు వాళ్ళకు. సేల్స్ అట్లే అయిపోతాయి. సేల్స్ సిబ్బంది ఏం అవసరం లేదు. ఓ వాచ్మ్యాన్ ఇట్లా తీయగానే లోపల పోతారు, బిల్లింగ్ కౌంటర్ బిల్ వేస్తారు, మోడల్స్ వాడు చెప్పేస్తాడు, తీసుకుంటాడు, బిల్ ఇస్తాడు, వెళ్ళిపోతాడు. దీంట్లో మార్కెటింగ్ ఇక్కడ ఉంది, సేల్స్ సిబ్బంది ఇక్కడ ఉంది, ఏసీ చూడరు, గీసీ చూడరు. యాపిల్ వాడు లేదు నేను చీకటి గదిలో 2 లైట్లు వేసుకొని యాపిల్ ఫోన్లు అమ్ముతా అన్నా వచ్చి తీసుకుపోతాడు. అంటే ఒక ప్రోడక్ట్ యొక్క హిడెన్ క్వాలిటీ అట్లా ఉంటుంది. దానికి ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవడో ఇడ్లీ అమ్ముతున్నాడు. ఇప్పుడు ఎవడన్నా రాగానే ఇడ్లీ బాగుంటుందా మీ దగ్గర అని అడిగాడు అనుకోండి, అయితే బాబు ఒక 2 ఇడ్లీలు తిని చూడ అంటామా ఫ్రీగా? అనం కదా. బాగుంటుంది సార్, మీరు తిని చూడండి, వేడి వేడిగా ఉంది ఇడ్లీ అంటాం, అంతే. దాన్ని మార్కెటింగ్ ఎంతవరకు చేస్తాము? బాగుంటుంది సార్ ఇడ్లీ వేడివేడిగా ఉంటుంది, మీరు ఒక ప్లేట్ తీసుకొని చూడండి, ఇష్టం లేకపోతే తినకండి అంటాడు. ఒక ప్లేట్ కొనుక్కొని చూడండి, వానికి అయ్యే లాస్ ఏముంది, 20 రూపాయలు 30 రూపాయలు. దానికి మీరు 2 ఇడ్లీలు తిని చూడండి సార్ అని ఇయ్యరు కదా మీరు. ఇప్పుడు వాడు ఓ 2 ఇడ్లీలు వేసుకున్నాడు, చట్నీ వేసిండ్రు, అల్లం చట్నీ లేదా బాబు అంటాడు. సార్ లేదు సార్ అల్లం చట్నీ లేదు, నెక్స్ట్ టైం అల్లం చట్నీ ఇంట్రడ్యూస్ చేస్తాం సార్, మీరు ఏమనుకోకండి తినేయండి అంటే తినేస్తాడు. అంటే దాంట్లో ప్రోడక్ట్లో డ్రాబ్యాక్ ఉన్నా వాడు అడ్జస్ట్ అయిపోతాడు. అంటే ఇడ్లీకి మీరు 2 పీసులు శాంపుల్కి ఇయ్యరు కదా. అదే ఏదన్నా కొత్త ప్రోడక్ట్, చాలా ప్రీమియం ప్రోడక్ట్ ఉందంటే ఒకసారి మీరు టేస్ట్ చేసి చూడండి. ఇప్పుడు మీ మిఠాయి బండలో పోతే వాడు ఏమన్నా ఎట్లుంది బాబు అంటే ఇంత పీస్తాడు పీస్, టేస్ట్ చేసి చూడండి సార్, మీరు టేస్ట్ వస్తే తీసుకోండి అంటాడు. ఎందుకంటే వాడు అర్ధ కిలో కిలో అమ్మితే వాడు మొత్తం గుండు కొట్టేస్తాడు కనుక వాడు ఒక పీస్ ఇస్తాడు. కానీ ఇడ్లీలో మీరు పీస్ ఇచ్చి 2 పీసులు ఇచ్చిండ్రు అనుకోండి, ఇడ్లీ ప్లేట్కు మూడు ఇడ్లీలు, మీరు 2 పీసులు టేస్ట్కు ఒక పీస్ టేస్ట్కి ఇస్తే మీకు 2 పీసులు అంటే లాసే కదా ఒక ఇడ్లీ ఇస్తే. అందుకోసం మీరు టేస్టింగ్ ఉండదు అక్కడ, డైరెక్ట్ బయింగే ఉంటుంది. కాబట్టి ప్రోడక్ట్స్ చూడండి. చీర ఉంటుంది అనుకోండి, మీరు చీర అమ్ముతుంటారు, ఏమండి చీర బాగుందో లేదో నేను ఇంటికి వెళ్ళి 2-3 రోజులు వాడుకొని గట్టిగా ఉంటే మీకు డబ్బులు ఇస్తా అంటే ఇస్తారా మీరు? ఇవ్వరు కదా. దస్తి బాగుందా లేదా బాబు కాటన్ అయినా అంటే మీరు ఉట్టిగానే చెప్పారు అనుకోండి కాటనే అని, నేను ముక్కు చీది ఒక 4-5 వారాలు యూజ్ చేసి అయినాక మీ దగ్గర దస్తీలు కొంటా అంటే ఇస్తారా? అంటే దేనికి sales, after sales, marketing, ads కావాలి.
మీరు ఎక్కడనో ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు, మీరు ఏదో రిమోట్ ప్లేస్లో ఉంటారు, మీ ప్రోడక్ట్ బాగుంది, 10 మందికి తెలియాలంటే డిజిటల్ మార్కెటింగ్ అవసరం. మీరు ఏదో సెంటర్ ప్లేస్ ఉన్నారు, మీ క్లయింట్స్ చుట్టుముట్టే ఉన్నారు, మీ క్లయింట్స్ చుట్టుముట్టు ఉంటారు, మీకు డిజిటల్ మార్కెటింగ్ అవసరం లేదు. ఏదో ఫేస్బుక్లో ఒక 2 యాడ్లు ఇచ్చి వాట్సాప్లో 2 మెసేజ్ పంపిస్తే క్లయింట్స్ వచ్చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క ప్రోడక్ట్కి మనం ఎంత ఖర్చు పెట్టాలి, నా ప్రోడక్ట్ ఎటువంటిది, నా ప్రోడక్ట్ ఎటువంటిది. నేను ఒక జోక్ చెప్తా. మా ఏరియాలో ఒక గుడి ఉంటుంది, ఒక గుడి, ఆ గుడి పక్కకు ఒక షట్టర్ ఉంటుంది. గుడి ఉంటుంది, గుడి పక్కకు ఒక షట్టర్ ఉంటుంది. జోక్ చూడండి ఎట్లుంటుంది. అయితే ఏమైందో 2-3 షాపులు అయినాయి. మూడో షాపు ఒకటి ladies under garment shop open అయ్యింది గుడి పక్కకు. పెద్ద గ్లాస్ పెట్టిండు, పెట్టి లేడీస్ లోపల ఉన్నవన్నీ డిస్ప్లేలో పెట్టిండు. లేడీస్ లోపల వేసుకున్నవన్నీ బ్రహ్మాండమైన మ్యానక్విన్ పెట్టి, డాల్స్ పెట్టి, దానికి అన్నీ పెట్టి తొడిగిచ్చి అన్నీ జబర్దస్త్ పెట్టిండు. ఇప్పుడు గుడి పక్కకు అది చాలామంది గుడికి పోయేవాళ్ళు ఇప్పుడు ఆ లేడీస్ అండర్ గార్మెంట్స్ చూసినట్లు బిజీ. ఈవెన్ తాత ఏజ్ ఉన్న వాళ్ళు కూడా నిలబడి ఇట్లా చూస్తుండ్రు, ఏం సైజు ఉన్నాయి, ఏమున్నాయి, అది ఈ డ్రాయర్ ఎప్పుడు చూసింది లేదు, భలే ఉంది డిజైన్ ఇది అని ఇప్పుడు మొత్తం బొమ్మలు గిమ్మలు అన్నీ ఉన్నాయి. ఇట్లా ఉంది ఒక్కొక్క మళ్ళీ ఇట్లా పోజ్ పెట్టింది ఒక్కొక్క మోడల్ ఇట్లా అని ఇట్లా అని, కింగ్ ఫిషర్ క్యాలెండర్లో ఉంటుంది అట్లా మోడల్ మస్తు పెట్టిండు. అంటే ఎవడైనా వస్తే ఈ జోక్ ఏమంటే అది లేడీస్ అండర్వేర్ షాపు, దాని బయట విపరీతమైన gents rush. Ladies underwear shop, under garment shop బయట ముసలోళ్ళు, ముతుకలు, పోరగాండ్లు మొత్తం వీళ్ళే. అంటే ఒక ఆడామె లోపల పోవాలంటే ఇబ్బందికరంగా మారింది. అది గుడి పక్కకు. ఆ గుడికి వచ్చేవాడికి భక్తి కూడా రక్త అయిపోతుంది. అంటే నీ డిస్ప్లే బాగుంది, జబర్దస్త్ యాడ్ ఉంది, మంచి డిస్ప్లే పెట్టినావు, అన్ని ప్రోడక్ట్స్ కనిపిస్తున్నాయి. ఆ ప్రోడక్ట్ వల్ల ఏమైంది, ఆ ప్రోడక్ట్ రెలవెంట్ కస్టమర్ వస్తలేడు, ఆపోజిట్ కస్టమర్ వస్తున్నాడు. అంటే మొగోళ్ళు, తాతలు, పార్కు పోయేటోళ్ళంతా తాతలు నిలబడి అక్కడనే డిస్కస్ చేసుకుంటున్నారు, అరే బాగుంది ఇది, ఏదో బాగుంది అన్నీ పెట్టిండు వాడు, అంత మంచిగా అరేంజ్ చేసిండు. అంటే చూడండి మన మార్కెటింగ్స్ మంచిగా ఉంది, డిస్ప్లే ఉంది, బాగుంది, అన్నీ బాగున్నాయి. అంటే లేడీస్ లోపల పోవడానికి జంకుతున్నారు, వీడు ఎవడైనా బయట నిలబడు గుర్తుపడతాడా నన్ను అని. అంటే చూడండి ప్రతి ఒక్క ప్రోడక్ట్కి ఎంత సెన్సిటివ్ ఉంటుందో ప్రోడక్ట్. మంచి లొకేషను, మంచి యాడ్స్, కానీ ఆపోజిట్ క్లయింట్స్ ఎక్కడ, అది కూడా గుడి పక్క.
చాలామంది ఆడవాళ్ళు కంప్లైంట్ చేశారు, ఏమండి ఇట్లా తిరగంగానే ఇదే కనిపిస్తుంది, అందరు అటే పోతున్నారు కానీ దేవుని మీద భక్తి తక్కువైంది అంటే. చూడండి, అంటే నేను జస్ట్ ఎగ్జాంపుల్ ఇచ్చిన మీకు, ఇది రియల్ ఎగ్జాంపుల్ ఇది. ఎవరైనా బాగా ఏజ్ అయినోడు ఎక్కడ కనిపిస్తాడంటే ఆ షాప్ ముందే కనిపిస్తాడు అనేటట్టు అయిపోయింది. అంటే అలా అట్రాక్ట్ చేస్తుంది. ఎవరిని అట్రాక్ట్ చేస్తుంది? ఆపోజిట్ పర్సన్, అంటే ఆయన క్లయింట్ కాదు. అంటే ఒకటి మంచి యాడ్స్ ఇచ్చినా మంచి డిస్ప్లే పెట్టినా ప్రాబ్లమేటిక్గా మారుతుంది. ఇది మనం నేర్చుకోవాల్సిన మొదటి థింగ్. సో మనం ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా జాగ్రత్తగా చేయాలి, పట్టుదల ఉండాలి. కానీ ఆ పట్టుదలకు పరిమితులు ఉంటాయి. ఆ పరిమితులను ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. అందుకోసం చెప్పిన బిజినెస్ స్టార్ట్ చేసే ముందు అది ఎలా నాశనం కావచ్చు అనేది ఒక ఎస్టిమేషన్ చేయాలి మనం. అయితే ఇలా ఇలా నాశనం అయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక మనం ఇలాంటి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడే మన అంటే అశుభం కాస్త శుభంగా మారుతుంది. అంతేగాని పాజిటివ్ యాటిట్యూడ్ పోవాలి, డబ్బు పెట్టేయాలి, పెట్టేసి దాని మీద వర్క్ చేయాలి, ఇవన్నీ ఫేక్. ఇవన్నీ middle class, lower middle class business ఇలా చేయలేరు. కొంతమంది లోన్లు తీసుకుంటారు, ఆ లోన్స్ నెత్తి మీద పడుతుంటాయి. వీడు ఆలోచించే ఛాన్సే ఉండదు. లోన్స్ గురించి ఆలోచిస్తాడు కానీ బిజినెస్ గురించి ఆలోచించలేడు. కాబట్టి ప్రతి ఒక్కరు నేను చెప్పే సజెషన్ ఏమంటే, ఫస్ట్ మీరు ఏ బిజినెస్ చేస్తుంటారో దానికి యాడ్స్ అవసరమా, మార్కెటింగ్ అవసరమా, సేల్స్ అవసరమా? మనం ఫ్యూచర్ వీడియోస్లో అసలు మార్కెటింగ్ అంటే ఏమి, సేల్స్ అంటే ఏమి, యాడ్స్ ఎందుకు ఇవ్వాలి, అసలు యాడ్స్ ఎలా ఇవ్వాలి అనేది మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.